కార్తీక పురాణం 29వ అధ్యాయము. భక్తి పరీక్షలో అంబరీష విజయము. అత్రి మహాముని ఇట్లు చెప్పసాగెను. ఆ తర్వాత అంబరీషుడు చూచుచూడంగానే చక్రమంతా అంతర్ధానం అయింది. అంబరీషుడు భక్తితో చక్రమునకు నమస్కరించాడు. వెంటనే దుర్వాసుని పాదములపై పడి, బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని. నన్ను రక్షించి నా ఇంట భుజించి నన్ను ధన్యుని చేయుము. నీవు తిరిగి వచ్చి నన్ను పాప పంకము నుండి ఉద్ధరించినావు. ముల్లోకములను భయపెట్టిన నీకు భయమేమి? భయమను వంకతో నన్ను కాపాడుటకే తిరిగి నా ఇంటికి వచ్చితివి. నాకు ఇహపర సౌఖ్యములు లభించినవి అని పలుకుచున్న రాజును కౌగిలించుకొని పరమ సంతోషముతో ఇట్లన్నాడు. రాజా, ప్రాణములు రక్షించువాడు తండ్రియని చెప్పబడును. నీవు నా ప్రాణములు రక్షించినావు కావున నాకు తండ్రివి. నీకు నేను నమస్కరింపవలెను. కాని అట్లు చేసినచో నీవు బాధపడుదువు. తండ్రికి కష్టము కలిగించు పని కొడుకు చేయడు కదా, అందుచేత నమస్కరింపను. బ్రాహ్మణుడైన నేను నీకు చాలా కష్టము కలిగించాను. దానికి తగిన ఫలము కూడా అనుభవించాను. నీవు పరమ దయాశీలుడవై కనుక నా కష్టములను నివారించి రక్షించినావు. నీ పంక్తిని కూర్చుండి భోజనము చేయుట నా భాగ్యముగా భావించెదను అనుచు అంబరీషుని పంక్తిలో కూర్చుండి భోజనము చేశాడు. సాక్షాత్తు శివస్వరూపుడైన దుర్వాసుడు వైష్ణవోత్తముడైన అంబరీషుని పరీక్షించుటకు వచ్చి చివరి కతనిని అభినందించి సెలవు పుచ్చుకొని తన ఆశ్రమమునకు వెళ్ళాడు. కాబట్టి కార్తీక మాసమున వచ్చు హరిబోధిని ద్వాదశిని భక్తి శ్రద్ధలతో పాటించినచో సర్వదానములు, సర్వతీర్థయాత్రలు, సర్వయజ్ఞములు చేసిన ఫలము కలుగును. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసము చేసి రాత్రి జాగరణము చేసి ద్వాదశి నాడు దాన ధర్మములు చేసి బ్రాహ్మణులతో పారణ చేసిన వానికి ప్రాయశ్చిత్తము లేని ఘోర పాపములు కూడా నశించును. మోక్షమును కోరువారు ద్వాదశి తిథి స్వల్పముగా నున్నను అది వెళ్ళిపోక ముందే పారణ చేయాలి. అందులోనూ కార్తీక శుద్ధి ద్వాదశి హరిబోధిని కనుక దానినసలు దాటి పోనీయరాదు. ఈ ద్వాదశి నాడు పారణ చేసినచో అనంత పుణ్యము కలుగును. ఈ కథను విన్నవారు పుత్ర పౌత్ర సంపదలు కలిగి తుదకు ఉత్తమ గతి పొందుదురు. ఇది 29వ అధ్యాయం సంపూర్ణం.